నీతిని అనుసరించి నడుచుకొనుడి. యెషయా యాభై ఆరో అధ్యాయం ఒకటో వచనం. నీతిమంతుల నివాస స్థలమును దేవుడు ఆశీర్వదించును. పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. యెహోవా నీతిమంతులను ఆకలిగొననీయడు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. నీతిమంతుని నోరు జీవపు ఊట, నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది. నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నీతిమంతుడు ఎన్నడను కదిలింపబడడు. నీతి మరణం నుండి రక్షించును. నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. నీతిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీతి నివసించు రాజ్యంలో చేరెదవు. నీతిమంతులు మాత్రమే దానిలో ప్రవేశింతురు. దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చి దీవించునుగాక. ఆమేన్.